Hi friends, welcome to Chinni kitchen. ఈరోజు చిన్ని కిచెన్లో పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ చేయబోతున్నా. పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ చాలా బాగుంటుంది. 2 కట్టల గోంగూర తీసుకున్న ఈ ఆకులన్నీ కోసుకుని నీట్గా క్లీన్ చేసుకోవాలి. అరకిలో పచ్చి రొయ్యలు తీసుకుని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. 2 కట్టల గోంగూర నీట్గా కడిగి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకుని క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరను వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యల్లో 1 స్పూన్ పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్, 3 స్పూనులు కారం వేసుకుని ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఓకే చూడండి, గోంగూర అయితే బాగా ఉడికింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని గోంగూరని మెత్తగా మిక్స్ చేసుకోవాలి. కడాయి పెట్టుకుని 2 స్పూనులు ఆయిల్ వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర, 2 ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత కలిపి పెట్టుకున్న పచ్చి రొయ్యలను వేసుకోవాలి. ఈ పచ్చి రొయ్యల్ని 10 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. గోంగూరని మెత్తగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఓకే చూడండి, పచ్చి రొయ్యలు బాగా కుక్ అవ్వాయి. ఇప్పుడు 2 టమోటాలని కట్ చేసి వేసుకోవాలి. ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. టమోటాలు పచ్చి రొయ్యలు బాగా కుక్ అవ్వాయి.
ఇప్పుడు ఉడికించుకున్న గోంగూరను వేసుకోవాలి. ఆల్రెడీ సాల్ట్ వేసాను, అది సరిపోదు. ఇంకొద్దిగా ఉప్పు వేసుకుని 2 స్పూన్ల కారం వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఈ కర్రీని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకుని 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఓకే, చూడండి, పచ్చి రొయ్యలు గోంగూర రెడీ అయిపోయింది. ఒక స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి. ఈ కర్రీని అంతా బాగా మిక్స్ చేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. టేస్టీ పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ రెడీ. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.